అక్షర యోధుడు రామోజీరావు అని, ఆయన మరణం పత్రికా రంగానికే కాక తెలుగు వారికి తీరని లోటని భారతీయ జనతా పార్టీ tenali పట్టణ శాఖ అధ్యక్షులు అడప సంపత్రాయుడు అన్నారు. రామోజీరావు మృతికి సంతాపాన్ని వ్యక్తం చేశారు.
సామాన్య రైతు కుటుంబంలో పుట్టి నిబద్ధతతో, క్రమశిక్షణతో, విలువలతో కూడిన పాత్రికేయ రంగంలోనే కాక సినీ పరిశ్రమలోనూ భారతదేశం గర్వించదగ్గ ఫిలిం సిటీ నిర్మాణంలో ఆయన సేవలు నిరుపమానమని బీజేపీ పట్టణ శాఖ అధ్యక్షుడు అడపా సంపత్రాయుడు అన్నారు. రామోజీరావు మృతికి సంతాపాన్ని తెలియజేస్తూ ఈనాడు పేపర్, టీవీల్లో ఇచ్చే విజ్ఞానం ద్వారా అన్ని రంగాల్లోని ఉన్న సమాజానికి ఉపయోగపడేలా ఉండేవని నివాళులర్పించారు.
రామోజీరావు గారు మరణించటం చాలా దురదృష్టకరం. ముందుగా వారికి సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ tenali శాఖ తరపున. చాలా నిబద్ధతతో కలిగి, క్రమశిక్షణతో కలిగి ఈ స్థాయికి ఎదగటం చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే ఒక రైతు కుటుంబంలో పుట్టి ప్రజా సమస్యల మీద సంపూర్ణ పట్టు కలిగి అటు పాత్రికేయ రంగంలోనే కాకుండా వినోదం కలిగించే సినీ పరిశ్రమలో కూడా ఆయన ఒక దివిటిలాగా ఉండటం, అంతేకాకుండా భారతదేశం గర్వించే విధంగా ఒక ఫిల్మ్ సిటీని ఏర్పాటు చేయడమే కాదు, తన పత్రికలో యువత కోసమే కాదు, వ్యవసాయదారుల కోసమే కాదు, స్త్రీల కోసమే కాదు, క్రీడల కోసమే కాదు, ప్రత్యేకమైన కాలాన్ని పెట్టి మారుతున్న తరాలకు అనుగుణంగా మారుతూ పేపర్ని మారుస్తూ ఈనాడుకు మరో ఏ రోజు కూడా ఎటువంటి లోటు లేకుండా ప్రజలందరికీ సంపూర్ణ వార్తలు అందించడంలో వారి యొక్క పాత్ర చాలా గొప్పది. అంతేకాకుండా రాజకీయ చతురత కలిగిన విశ్లేషణ చేయటంలోనూ వారి సంపాదకీయాలన్నీ కూడా చాలా గొప్పగా ఉండేవి. అలాంటి వ్యక్తి ఈ రోజున మనకు దూరం అవటం చాలా బాధాకరం. అంతేకాకుండా భారతదేశం యొక్క ఖ్యాతిని పెంచాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ వేదికల మీద కూడా మన యొక్క పేపర్ సత్తాని, మన యొక్క తెలుగువారి సత్తాని, తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడటంలో వారి యొక్క కృషిని మరవలేం. వారికి భారతీయ జనతా పార్టీ తరఫున.